అయితే పొదిలి ఎంట్రన్స్ అండి. ఇక్కడ ఒంగోలు మార్కాపురం పోయే రోడ్డు వస్తుంది. ఒంగోలు నుంచి శ్రీశైలం పోయే వాహనాలన్నీ ఇక్కడ ఈ జంక్షన్ కాడి నుంచి పోతాయి అంటే ఆ జంక్షన్ కూడా చూపిస్తాను చూడండి.
కర్నూలు రూట్ అని చెప్పి.
ఆ ఇటు కర్నూలు రూటు, ఇదేమో శ్రీశైలం పోయే రూట్. అక్కడ జంక్షన్ కాడి నుంచి వస్తుంది. అదిగో బస్సులు పోతున్నాయి, అక్కడ బస్సు కనిపిస్తుంది కదా, కదా అదే జంక్షన్.
ఇటు ఒంగోలు రూటు.
ఆ ఇదే ఒంగోలు రూటు. ఇటు స్ట్రైట్ గా పోతే ఒంగోలు రూటు. ఆ చెప్పు ఇప్పుడు చెప్పు. ఇది మార్కాపురం.
మార్కాపురం రోడ్డు శ్రీశైలం కూడా డీటెయిల్ లేదు బండ్లని ఒంగోలు ఒంగోలు
ఆ ఆ ఇది జంక్షన్ అండి, మార్కాపురం శ్రీశైలం పోయే జంక్షన్ ఇది. ఈ రోడ్డు చూపిస్తున్నాను కదా, ఇదేమో ఒంగోలు పోయే రోడ్డు. ఇది పొదిలి, ఇప్పుడు చూపించేది పొదిలి.
వెనక నంద్యాల.
స్ట్రైట్ గా వెళ్తే ఒంగోలు రూటు. ఓకేనా, ఇంకా ఆపేస్తున్నా. రోడ్లు వెడల్పు చేసినా కానీ కానీ ఒక్కో చోట రద్దీ ఎక్కువ ఉంటుంది కదా, ట్రాఫిక్ బాగా. చూడండి ట్రాఫిక్ అయితే అలా ఉంది ఇవాళ మాత్రం. ఇదేనండి పొదిలి బస్ స్టాండ్. బస్సులు పోతున్నాయి కదా, ఇది పొదిలి బస్ స్టాండ్, ఇది బస్ స్టాప్. ఇది పొదిలిలో పెట్రోల్ బంక్ ఊర్లో. ఇది దర్శిపోయే ఊరు జంక్షన్. ఇది ఒక జంక్షన్. ఇది జంక్షన్ దర్శిపోయే రోడ్డు కదా ఇది. ఇదే ఒంగోలు పోయే రోడ్డు. ఇది జంక్షన్, అది కర్నూలు పోయే రోడ్డు అంట. చూసారు కదా ఈ పొదిలి ఎలా ఉందో. ఆ నేను అప్పుడప్పుడు ఇలాంటి వీడియోలు కూడా పెడుతూ ఉంటాను, చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you అండి మా వీడియో చూస్తున్నందుకు.